All my dear masters for you మీకోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువుగారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ఈ రోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన సుజాత గారు ఒంగోలు నుంచి వచ్చారు మాస్టర్స్. మేడం గారు చెప్పబోయే టాపిక్ అన్నమయ కోశం గురించి చెప్పబోతున్నారు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మేడం గారికి welcome చెప్పుకుందాం. Okay madam, please welcome madam, continue your session madam. Thank you madam.
మీ ఛానల్కు నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలండి. ప్రపంచానికి అందించినటువంటి డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అదేవిధంగా మాకు ప్రతిరోజు కూడా ప్రాతకాల జూమ్ సెషన్ ద్వారా ఎంతో గొప్ప ఆత్మజ్ఞానాన్ని అందిస్తున్నటువంటి మా ప్రియతమ గురువులు అయినటువంటి బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు గారికి, అదేవిధంగా బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి మేడం గారికి ముందుగా నా అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ జూమ్ సెషన్ హాజరైనటువంటి ఆత్మ బంధువులకు, యూట్యూబ్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులకు అందరికీ కూడా ధన్యవాదాలండి. ఈ రోజు నేను మా గురువు గారైనటువంటి బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజ్యలక్ష్మి మేడం లాక్డౌన్ సమయంలో జూమ్ సెషన్లో అందించినటువంటి సందేశం అన్నమయ కోశం, అంటే పంచకోశాల్లో ఒకటైనటువంటి అన్నమయ కోశం గురించి మేడం ఇచ్చినటువంటి సందేశం ద్వారా నేను తెలుసుకున్న విషయాలను మీ అందరికీ కూడా షేర్ చేసుకుంటున్నానండి. నా పరిచయానికి వస్తే నా పేరు సుజాత అండి. నేను వృత్తిరీత్యా ఉపాధ్యాయురాలిని, మాది ఒంగోలు. ఈ అన్నమయ కోశము అనే టాపిక్ మనకి పంచకోశాల్లో ఉంటుందన్నమాట. అంటే ఈ పంచకోశాలు అంటే ఏంటి అన్న సందేహం అనేది కలుగుతుంది. ఇక్కడ పంచ అనగా ఐదు, కోశాలు అనగా తొడుగులు. అయితే ఈ తొడుగులు ఏంటి, ఈ పంచకోశాలు ఏంటి అన్న సందేహం రావచ్చు. ఇవి ఆత్మపై ఉన్నటువంటి ఐదు తొడుగులు అన్నమాట. ఆత్మ అంటే ఎవరు? మనమే. ఆత్మలమైన మనం శరీరాన్ని ధరించి భూమి మీదకు వచ్చాం, మానవులం అయ్యాం. మానవుడు అంటే శరీరము, మనసు, ఆత్మ, ఈ మూడిటి కలయిక అన్నమాట. ఈ శరీరం లోపల మనసు ఉంది, మనసు లోపల ఆత్మ ఉంది. ఆ ఆత్మపై ఉన్నటువంటి ఐదు తొడుగులే ఈ పంచకోశాలు. ఈ పంచకోశాలు అనే టాపిక్ ఆత్మబోధ అనే బుక్ లో ఆది శంకరాచార్యులు వారు చెప్పడం జరిగిందనమాట. అందులో మొట్టమొదటిది అంటే మనకి బాహ్యంగా బయట కనిపించేదన్నమాట, దాన్ని అన్నమయ కోశం అంటారు. ఈ ఐదు కోశాల్లో బాహ్యంగా మన కంటికి కనిపించే శరీరం ఉంది కదా, దాన్నే అన్నమయ కోశం లేక స్థూల శరీరం అంటారనమాట. ఈ అన్నమయ కోశం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఇక్కడ చూస్తే మనకి మనం ఉదాహరణగా ఒక ఉల్లిపాయని తీసుకున్నట్లయితే, ఒక పెద్ద ఉల్లిపాయని దాని లోపల ఒకదాని లోపల ఒకటి, ఒకదాని లోపల ఒకటి పొరలు ఏ విధంగా ఇమిడి ఉంటాయో అదే విధంగా మన ఆత్మ పైన ఐదు తొడుగులు ఉంటాయన్నమాట. వాటినే పంచకోశాలు అంటారు. బాహ్యంగా మనకు బయట కనిపించేదాన్ని స్థూల శరీరము లేక అన్నమయ కోశం అంటారనమాట. ఈ అన్నమయ కోశం గురించి ఈరోజు మనం ఎన్నో విషయాలు తెలుసుకోవాలన్నమాట. అందరూ ఏమనుకుంటున్నారంటే మనము శరీరాలు మన భ్రమలో ఉన్నారు, కానీ మనం ఆత్మలం. ఆత్మలమైన మనం ఈ ఐదు తొడుగులు వేసుకొని భూమి మీదకు వచ్చామన్నమాట. ఈ ఉల్లిపాయని తీసుకున్నట్లయితే పైన ఒక పొర లాంటి భాగం ఉంటుందన్నమాట. దాని లోపల ఇంకొక పొర, దాని లోపల మరి ఒక పొర ఇలా ఉందన్నమాట. పైన ఉన్నటువంటి ఆ పొరని చూసినట్లయితే దాన్ని స్థూల శరీరంగా మనం భావించాలి, అంటే మనకు అర్థం కావడం కోసం అన్నమాట. దీన్ని ఉల్లిపాయ కాన్సెప్ట్ అని కూడా అంటారు. ఇంకా కొందరు ఏమనుకుంటారంటే ఈ మార్గంలోకి వచ్చిన వారు ఈ కోశాలని ఆత్మగా భావిస్తారు. కానీ ఒక పూర్వకాలంలో రాజులు ఏం చేసేవారంటే యుద్ధ సమయంలో వర అనేది ఉండేదన్నమాట వారికి. ఆ వరలో కత్తి అనేది ఉండేది. ఆ దూరం నుండి చూసినప్పుడు వరలా కనిపిస్తుంది, దగ్గరకు వెళ్ళి చూస్తే ఆ వర లోపల కత్తి అనేది ఇమిడి ఉంది. అదే విధంగా ఈ పంచకోశాల లోపల ఆత్మ అనేది ఉంది. ఈ వర అనేది పంచకోశాలుగా తీసుకున్నట్లయితే అందులో ఉన్నటువంటి కత్తి అనేది ఆత్మగా మనం భావించాలన్నమాట. ఇంకా అర్థం అవడానికి అదనమాట. అదే విధంగా ఒక ఆ బాగా పండినటువంటి డొల్ల కలిగినటువంటి చింతకాయని తీసుకున్నట్లయితే మనం ఆ పైన ఉన్నటువంటి డొల్లని ఈ పంచకోశాలుగా భావించాలి. దానిలో ఉన్నటువంటి ఆ చింతపండు లాంటి భాగం ఉంది, అది ఆత్మ అన్నమాట. అంటే ఇక్కడ మనం వీటి ద్వారా బాగా అవగాహన అయి ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంటే కొందరు ఏమనుకుంటారంటే ఈ పంచకోశాలని ఆత్మగా భావిస్తూ ఉంటారు, కానీ ఈ పంచకోశాల లోపల ఆత్మ అనేది ఇమిడి ఉందన్నమాట. ఆ చుట్టూ ఉన్నటువంటి ఈ లోపల ఉన్నటువంటి ఆ ఉల్లిపాయలను తీసుకున్నట్లయితే గుండు లాంటి భాగం ఉంటుంది, అది ఆత్మ అన్నమాట. ఈ పైన ఉన్నటువంటి పొరలు మనం పంచకోశాలుగా తీసుకోవాలి. పైన ఉన్నటువంటి మనకు బాహ్యంగా కనిపించే దాన్నే మనం స్థూల శరీరము లేక అన్నమయ కోశము అంటారు. ఈ అన్నమయ కోశము అంటే మనం ఈ కోశాలన్నీ కూడా శుద్ధత్వంలో ఉన్నప్పుడే, ఈ ఐదు కోశాలు కూడా శుద్ధత్వంలో ఉన్నప్పుడే మనం ఆత్మదర్శనాన్ని పొందుతాం అన్నమాట. కాబట్టి ఈ పంచకోశాలను ఎప్పుడు కూడా మనం శుద్ధత్వంలో ఉంచుకోవాలన్నమాట. ఈ పైన కనిపించే బాహ్యంగా కనిపించే దాన్ని స్థూల శరీరము లేక అన్నమయ కోశం అంటారన్నమాట. ఈ అన్నమయ కోశం అనేది అన్నంతోనే పుడుతుంది, అన్నంతోనే వృద్ధి చెందుతుంది. మనకు బాహ్యంగా కనిపించే ఈ స్థూల శరీరము లేక అన్నమయ కోశం అనేది అన్నంతోనే పుడుతుంది, అన్నంతోనే వృద్ధి చెందుతుంది. అంటే మనం తీసుకునే ఆహార పదార్థాల ద్వారానే ఈ స్థూ ఈ అన్నమయ కోశం అనేది ఏర్పడుతుంది అనమాట. అందుకే ఈ అన్నాన్ని కనుక అందించలేదనుకోండి, ఈ స్థూల శరీరం అనేది క్షీణించిపోతుంది అనమాట. అందుకే మనం ఎప్పుడైనా ఆరోగ్యం బాగలేనప్పుడు ఏదైనా కొన్ని రోజుల పాటు ఆహారాన్ని తీసుకోకపోతే ఏంటి ఇలా చిక్కిపోయావు అంటారు. అంటే ఏంటి, ఈ స్థూల శరీరం అనేది క్షీణిస్తుంది అనమాట అన్నమయ కోశం అనేది మనం ఆహారాన్ని అందించకపోతే. ఎందుకంటే అది ఆహారంతోటే పుడుతుంది, ఆహారంతోనే వృద్ధి చెందుతుంది అనమాట. ఈ అన్నమయ కోశానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి.
అవేంటంటే పుట్టుట, పెరుగుట, వృద్ధి చెందుట, వ్యాధులు, వృద్ధాప్యం, మరణం. పుట్టుట, పెరుగుట, వృద్ధి చెందుట, వ్యాధులు, వృద్ధాప్యం, మరణం. అంటే ఇప్పుడు ఆత్మలమైన మనం ఈ శరీరాన్ని ధరించి భూమి మీదకి వస్తాం. దీన్నే పుట్టుట అంటారు. ఆత్మలమైన మనం ఈ శరీరాన్ని ధరించి ఈ భూమి మీదకు వస్తాం అన్నమాట. దీన్నే పుట్టుట అంటారు. ఆ పుట్టినటువంటి శరీరం అలానే ఉండదు, పెరుగుతూ ఉంటుంది. అంటే మనకి బాల్యము, అదే విధంగా యవ్వనము, ఆ ప్రౌఢ దశ, వృద్ధాప్యము ఇలా ఉంటాయి కదా. అంటే పుట్టినటువంటి శరీరం అలానే ఉండదు అనమాట, పెరుగుతూ ఉంటుంది అనమాట. బాల్య దశ వస్తుంది, అదే విధంగా యవ్వనం వస్తుంది, ఆ తర్వాత ప్రౌఢ దశ వస్తుంది, ఇంకా వృద్ధాప్యం కూడా వస్తుంది. వృద్ధి చెందుట అంటే ఈ శరీరం అనేది ఈ అన్నమయ కోసము లేక స్థూల శరీరం అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. ఇంకా వ్యాధులు, ఈ ఈ అన్నమయ కోసము లేక ఈ స్థూల శరీరానికి అన్నమాట వ్యాధులు అనేవి. అవి డాక్టర్స్ అయితే ఈ కేవలము ఈ అన్నమయ కోసం వరకే పరీక్షించి మనం చెప్పగలరు అనమాట. ఆ ఒక పెద్ద మనకి భూతద్దం పెట్టి ఎంత పరిశీలించినప్పటికీ కూడా డాక్టర్లు మిగతా కోశాలను చూడలేరు అనమాట. కేవలము ఈ స్థూల శరీరాన్ని గురించి మాత్రమే తెలుసుకోగలరు. ఒక సద్గురువు లేక ఈ సద్గురువులు మాత్రమే, ఈ ఈ దివ్య నేత్రం కలిగిన వారు మాత్రమే ఈ కోశాలన్నిటినీ కూడా ఆ చూడగలరు అనమాట. డాక్టర్స్ వాటిని చూడలేరు. ఆ ఇక్కడ చూసినట్లయితే పుట్టుట, పెరుగుట, వృద్ధి చెందుట, వ్యాధులు, వ్యాధులు అనేవి కూడా ఈ స్థూల శరీరము లేక అన్నమయ కోశానికి అన్నమాట. వృద్ధాప్యము, మరణము. ఈ వృద్ధాప్యం కూడా శరీరానికి, ఆత్మకు ఎలాంటి వృద్ధాప్యం ఇలా ఏమి ఉండదు అనమాట. మరణం, మరణం అనేది కూడా ఈ అన్నమయ కోసము లేక అన్నమయ శరీరానికి అన్నమాట. అంటే ఇక్కడ మనం ఇది అన్నంతోనే పుడుతుంది, అన్నంతోనే వృద్ధి చెందుతుంది అని తెలుసుకున్నాం. అది ఎలాగో చూద్దాం. మనం తీసుకున్నటువంటి ఆహారము, మనం తీసుకున్నటువంటి ఆహారము ఇక్కడ పదిహేను గడియల్లో రసంగా మారుతుంది అనమాట. పదిహేను గడియల్లో రసంగా మారుతుంది. అంటే ఇప్పుడు మనం ఆహార పదార్థం తీసుకుంటాం కదా, అది ఎలా ఉంటుంది? అది గట్టిగా ఘన పదార్థంగా ఉంటుంది అనమాట. దాన్ని ఎప్పుడైతే మనము లోపల వేసామో జీర్ణక్రియ జరుగుతుంది అనమాట. జీర్ణ వ్యవస్థలో అనేక ఎంజైమ్స్ అనేవి రిలీజ్ అయ్యి ఆ ఘన పదార్థాన్ని ఇక్కడ రసంగా మారుస్తాయి అన్నమాట. అంటే ఇప్పుడు పెరుగుంది, ఆ పెరుగుని బాగా చిలికినప్పుడు అది బాగా పలచబడిపోయి తర్వాత కొంత నీరు పోస్తే మజ్జిగగా మారుతుంది అనమాట. అదే విధంగా మన శరీరంలో వేసినటువంటి ఈ ఘన పదార్థాలని ఈ జీర్ణక్రియ ద్వారా ఎంజైమ్స్ అనేవి ఏం చేస్తాయి, బాగా రసంలాగా మారుస్తాయి అన్నమాట. అంటే మనం తీసుకున్న ఆహారము రసంగా మారటానికి పదిహేను గడియలు పడుతుందన్నమాట. ఒక్కొక్క గడియ అంటే ఇరవై నాలుగు నిమిషములు అనమాట. ఇరవై నాలుగు నిమిషముల సమయాన్నే ఒక గడియ అంటారు. పదిహేను గడియల్లో మనం తీసుకున్న ఆహారం అనేది ఇక్కడ రసంగా మారుతుంది అనమాట. తర్వాత పదిహేను రోజుల్లో ఈ రసం అనేది రక్తంగా మారుతుంది. పదిహేను రోజుల్లో ఈ రసం అనేది రక్తంగా మారుతుంది అనమాట. అందుకే ఈ సృష్టి అనేది మనకు మానవ శరీరానికి ప్రతిరూపము. అదే విధంగా మానవ శరీరం అనేది సృష్టికి ప్రతిరూపము. ఈ సృష్టిలో జరిగే ప్రతిదీ కూడా మార్పు మానవ శరీరంలో కూడా ఉంటుంది. మానవ శరీరంలో జరిగే ప్రతిదీ కూడా ఈ సృష్టిలో కూడా ఉంటుందన్నమాట. అది ఎలాగో చూద్దాం. పదిహేను రోజులకి ఇది రక్తంగా మారుతుంది కదా. అందుకే మనం సృష్టిలో చూసినట్లయితే, సృష్టిలో గమనించినట్లయితే మనకి పక్షానికి పదిహేను రోజులు అన్నమాట. పక్షము అంటే పదిహేను రోజులు కదా. ఇక్కడ చూస్తే పదిహేను రోజులకి ఇక్కడ రసం అనేది రక్తంగా మారుతుంది అనమాట మన శరీరంలో. ఆ అంటే రక్తంగా మారడానికి పదిహేను రోజులు ఇక్కడ పడుతుంది. ఇక్కడ బాహ్యంగా సృష్టిలో చూసినట్లయితే పక్షానికి పదిహేను రోజులు అనమాట. మనకు నెలలో రెండు పక్షాలు ఉంటాయి అన్నమాట. శుక్ల పక్షము, కృష్ణ పక్షము. శుక్ల పక్షము అని అంటే మనం పౌర్ణమిగా చెప్పుకుంటాము. కృష్ణ పక్షము అంటే అమావాస్యగా చెప్పుకుంటాం. వీటిల్లోనే తిథులు వస్తాయన్నమాట. పాడ్యమి, విదియ, తదియ, చవితి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి లేక అమావాస్య అంటారనమాట. అంటే ఇక్కడ పదిహేను రోజులకు రసం అనేది మన శరీరంలో రక్తంగా మారుతుంది. ఈ సృష్టిలో చూసినట్లయితే పక్షానికి పదిహేను రోజులు అనేవి ఉన్నాయన్నమాట. అంటే సృష్టికి ప్రతిరూపం మానవ శరీరం, మానవ శరీరానికి ప్రతిరూపమే సృష్టి అన్నమాట. తర్వాత తీసుకున్నట్లయితే ఇరవై ఏడు రోజులకు ఈ రక్తం అనేది శుద్ధి గావించబడుతుంది. అంటే శుద్ధ రక్తంగా మారుతుంది. ఇరవై ఏడు రోజులకు శుద్ధ రక్తంగా మారుతుంది మన శరీరంలో. మనం సృష్టిలో చూసినట్లయితే ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయన్నమాట. అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, అశ్లేష, పునర్వసు, ఇవన్నీ కూడా మనకి ఇరవై ఏడు నక్షత్రాలు అనేవి మనం అన్ని ఇంతకు ముందు అంటే వయసు మనం పాఠాలు చదువుకునే ఉంటాం అన్నమాట. అంటే ఇక్కడ ఆ రక్తం అనేది శుద్ధ రక్తంగా మారడానికి ఇరవై ఏడు రోజులు పడుతుంది. సృష్టిలో చూసినట్లయితే ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయన్నమాట. తర్వాత ఈ రక్తం అనేది కండగా, అంటే రక్తపు ముద్ద లేకపోతే కండ అంటారనమాట. ఆ కండగా తయారవడానికి నలభై రోజులు సమయం పడుతుంది అనమాట. అందుకే మనం ఈ సృష్టిలో చూసినట్లయితే ఈ అయ్యప్ప స్వామి దీక్షలు కానీ, ఆంజనేయ స్వామి దీక్షలు కానీ ఇలాంటివన్నీ కూడా నలభై రోజులు తీసుకోవడం జరుగుతుంది అనమాట. ఇంకా ఈ రక్తం ఏమవుతుంది, ప్రజ్ఞగా మారుతుంది. యాభై నాలుగు రోజులకు ప్రజ్ఞగా మారుతుంది అనమాట. అందుకే చూస్తే మనకి సంవత్సరంలో యాభై నాలుగు వారాలు అనేవి ఉంటాయన్నమాట.
ఇక్కడ చూసినట్లయితే. ఇంకా చూస్తే మనకి తెలుగు భాషలో అక్షరాలు కూడా మనకి ఇన్నే ఉంటాయన్నమాట. తర్వాత అరవై నాలుగు రోజులకు అరవై నాలుగు రోజులకు ఇది ఎముకగా మారుతుంది అనమాట. ఎముకగా, ఈ రక్తమే ఎముకగా ఇప్పుడు చూ తీసుకున్నటువంటి రసము, రక్తము, అదే విధంగా కండ, తర్వాత ఎముకగా మారుతుంది అనమాట. అందుకే సృష్టిలో చూస్తే మనకు అరవై నాలుగు కళలు ఉన్నాయన్నమాట. అందుకే వీటిని చతుషష్ఠి కళలు అంటారు. చతుషష్ఠి కళలు అంటారు. ఈ అరవై నాలుగవ కళే బ్రహ్మ విద్య అన్నమాట. అందుకే ఈ విద్యను కనుక నేర్చుకుంటే ఇంక నేర్చుకోవాల్సింది ఏది ఉండదు అని అంటారు అనమాట. అందుకే వేమన గారు చదువులు చదవనేలా సన్యాసి కానేలా షణ్మతములు చిక్కి చావనేలా చావు పుట్టుకలు లేని చదువేలా చదవరో విశ్వదాభిరామ వినురవేమ అన్నారు. ఈ ఇది ఎన్ని ఎన్నెన్నో చదువులు చదువుతున్నారు కానీ చావు పుట్టుకలు లేని చదువులు చదవనేలా అని చెప్పి అని అన్నారు అనమాట. చదవమని చెప్పారు. అందుకే అరవై నాలుగవ కళే ఇక్కడ బ్రహ్మ విద్య. నారద మహర్షి ఎన్నో అరవై మూడు కళలు ఉన్నాయన్నమాట. కానీ ఆయనకి తృప్తి ఉండేది కాదనమాట. ఆ అరవై నాలుగవ కళ అయినటువంటి బ్రహ్మ విద్య నేర్చుకున్నాక ఆయనకి అన్ని కళలు వచ్చాకే ఆయనకి తృప్తి కలిగిందనమాట. అందుకే మనకి ఇక్కడ చూస్తే అరవై నాలుగు కళలు ఉంటాయన్నమాట సృష్టిలో చూస్తే. తర్వాత ఇంకా మేధస్సుగా మారింది కదా. ఆ తర్వాత ఎముక మజ్జగా తయారు ఎముక మజ్జ అనేది తయారవడానికి ఆ తర్వాత ఇరవై ఒక్క రోజులు పడుతుంది అనమాట. అందుకే ఇక్కడ చూస్తే యజ్ఞ వాటికలో వేసే సమిధలు దృష్టిలో చూసినట్లయితే యజ్ఞ వాటికలో వేసే సమిధలు ఇరవై ఒకటి ఉంటాయన్నమాట. సమిధలు అంటే యజ్ఞాల సమయంలో వేసేటువంటి పుల్లలు లాంటివి అనమాట. అవి ఇరవై ఒకటి ఉంటాయన్నమాట. ఇంకా ఇది ఈ రక్తం అనేది పురుషునిలో శుక్లంగా మారుతుంది అనమాట. స్త్రీలలో అండంగా మారుతుంది. శుక్లంగా మారడానికి తొంభై ఆరు రోజులు అనేది పడుతుంది అనమాట. శోణితంగా మారడానికి నూట ఎనిమిది రోజులు పడుతుంది. అందుకే ఇక్కడ మానవుల్లో తత్వాలు అనేవి తొంభై ఆరు అని అంటారు. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు మానవుల్లో తొంభై ఆరు తత్వాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. అదే విధంగా స్త్రీలలో నూట ఎనిమిది రోజులకు శోణితం అనేది ఏర్పడుతుంది. అందుకే మనం ఈ పూజలు చేసేటప్పుడు మంత్రాలను చూసినట్లయితే నూట ఎనిమిది మంత్రాలను పఠిస్తూ ఉంటాం అన్నమాట. అంటే ఇక్కడ మన శరీరంలో జరిగేటువంటివి ప్రతిదీ కూడా ఈ సృష్టిలో కూడా దానికి దానికి సంబంధం ఉందన్నమాట. ఈ సృష్టి మొత్తం కూడా భగవంతుడు స్థూల రూపంలోను మనలో సూక్ష్మ రూపంగా అంటే ఆత్మగా ఉన్నాడనమాట. పరమాత్మగా ఈ సృష్టి మొత్తం వ్యాపించి ఉన్నాడనమాట. ఈ శుక్ల శోణితాల కలయిక వల్లే పిండం అనేది ఏర్పడుతుంది. దీన్ని అండపిండ బ్రహ్మాండము అని అంటారు అనమాట. అంటే ఈ స్థూల శరీరము లేక అన్నమయ కోశం అన్నమాట. ఇప్పుడు దాని గురించే మనం తెలుసుకున్నాం. అంటే మనం తీసుకున్న ఆహారం అనేది రసంగా మారింది, రక్తంగా మారింది, అదేవిధంగా శుద్ధ రక్తంగా మారింది. ఆ రక్తం ఎముకగా, ఎముక మజ్జగా, శుక్ల శోణితాలుగా ఏర్పడి పిండం అనేది ఏర్పడింది అనమాట. దీన్ని అండపిండ బ్రహ్మాండము లేక శరీరము అంటారు అనమాట. అంటే ఈ అన్నమయ కోశము లేక ఈ స్థూల శరీరం ఈ విధంగా ఏర్పడింది అనమాట. అంటే సప్త ధాతువులతో ఏర్పడింది. అంటే మనం తీసుకున్న ఆహారం రసంగా, రక్తంగా, అదే విధంగా మాంసంగా, ఆ తర్వాత ప్రజ్ఞగా, ఆ తర్వాత అదే మనకి ఎముకగా, ఎముక మజ్జగా, శుక్ల శోణితాలుగా, ఆ శుక్ల శోణితాలు కలిపి పిండంగా, అంటే అండపిండ బ్రహ్మాండంగా ఈ స్థూల శరీరము లేక అన్నమయ కోశం అనేది ఏర్పడింది అనమాట. ఈ విధంగా ఏర్పడింది. ఇప్పుడు చెప్పుకున్నాం కదా మనము, ఆహారం ద్వారానే పుడుతుంది, ఆహారం ద్వారానే వృద్ధి చెందుతుంది అంటే ఇదే అన్నమాట. మనం తీసుకున్న ఆహారం ఇన్ని విధాలుగా రూపాంతరం చెంది మనకి ఈ అన్నమయ కోశంగా ఏర్పడింది అనమాట. మనం మరణించినటువంటి మొదటి రోజున ఈ అన్నమయ కోశాన్ని వదిలివేయడం జరుగుతుంది అనమాట. మనం ఆత్మలం కదా, కేవలం శరీరాన్నే మనం వదిలివేస్తాం అనమాట. ఆత్మ అనేది అర్హత గల లోకాలకు పైకి వెళ్తుంది అనమాట మరణించిన వెంటనే. ఈ స్థూల శరీరము లేక అన్నమయ కోశాన్ని మనం మరణించిన రోజు మొట్టమొదటి రోజున వదిలివేయడం జరుగుతుంది అనమాట. ఈ స్థూల శరీరానికి మనం చెప్పుకున్నాం ఈ లక్షణాలు ఉంటాయని, పుట్టుట, పెరుగుట, వృద్ధి చెందుట, ఆ వ్యాధులు, వృద్ధాప్యము, మరణము. ఈ శరీరానికి వ్యాధులు అనేవి ఉంటాయన్నమాట. అంటే మనకు వ్యాధులు అనేవి మూడు రకాలుగా వస్తూ ఉంటాయన్నమాట. భౌతిక కారణాల వల్ల, మానసిక కారణాల వల్ల, అదేవిధంగా ఆధ్యాత్మిక కారణాల వల్ల. అంటే ఈ స్థూల శరీరానికే అవి అన్నమాట వ్యాధులు పైకి కనపడే ఈ స్థూల శరీరానికి. అది భౌతిక కారణాల వల్ల మనకి పదిహేను నుండి ఇరవై శాతం వరకు వ్యాధులు వస్తూ ఉంటాయి. అంటే క్లైమేట్ లో ఏదైనా చేంజ్ వచ్చినప్పుడు, అంటే వర్షాకాలం నుండి మనము ఆ మనం చూసినట్లయితే చలికాలానికి, చలికాలం నుండి వేసవి కాలానికి ఇలా మారుతూ ఉన్నప్పుడు బ్యాక్టీరియాలు, వైరస్ల వల్ల వ్యాధులు వస్తూ ఉంటాయి అన్నమాట. అవి కేవలం పదిహేను నుండి ఇరవై శాతం వరకే అన్నమాట. ఆ తర్వాత మానసిక కారణాల వల్ల వచ్చే వ్యాధులు అన్నమాట. అంటే మనసుకు సంబంధించినవి, మనసు మలినం అవడం వల్ల ఈ వ్యాధులు వస్తూ ఉంటాయి. ఇవి యాభై నుండి అరవై శాతం వరకు ఉంటాయన్నమాట. ఇక మూడు ఆధ్యాత్మిక కారణాల వల్ల, అంటే గతంలో కానీ గత జన్మల్లో కానీ మనము జీవుల్ని హింసించటం, అంటే వాటి మాంసం తినటము, అదేవిధంగా వారిని మాటల ద్వారా చేతల ద్వారా హింసించటము, ఇలాంటి కార్యకలాపాలు చేయడం వల్ల ముప్పై శాతం వ్యాధులు అనేవి మనకి వస్తాయన్నమాట. అంటే మనం జన్మ తీసుకునేటప్పుడే మన నాడీ మండలంలో కర్మదేవతలు వాటిని పెట్టి పంపించడం జరుగుతుంది అనమాట. ఈ రకంగా మూడు రకాల కారణాల వల్ల వస్తాయన్నమాట. అంటే ఇక్కడ మానసిక కారణాల వల్ల ఎక్కువగా వ్యాధులు వస్తూ ఉన్నాయన్నమాట, యాభై నుండి అరవై శాతం వరకు. అంటే మనసు మలినం అవడం వల్ల. మనసు అనేది మలినం ఎందుకైంది? మనం తినకూడని ఆహార పదార్థాలు తినడం వల్ల, అదేవిధంగా మన కుటుంబ ప్రభావము, పరిసర ప్రభావము, ఆహా వీటన్నిటి వల్ల మన మనసు అనేది మలినం అవుతుంది అనమాట. తినకూడని ఆహార పదార్థాలు తినడము, ఈ మాంసాహారం తినడము, ఇలాంటి వాటి వల్ల మన మనసు అనేది మలినం అవుతుంది అనమాట. ఆ మనసు మలినంగా ఉన్నప్పుడు మనకు ఆ అదే విధంగా చేయకూడని వ్యవహారం చేయటం వల్ల, అంటే అతిగా ఆలోచించటము, వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే మనకు మానసిక పరంగా వ్యాధులు అనేవి సంక్రమిస్తాయన్నమాట. ఇలాంటి వ్యాధుల్ని మనం పోగొట్టుకోవాలంటే ఇక్కడ మనసును శుద్ధి చేసుకోవాలన్నమాట. అంటే ఏంటి, మనసును శుద్ధి చేసుకోవాలంటే ఏం చేయాలి? శుద్ధ సాత్వికమైన శాకాహారం తీసుకుంటూ ప్రతిరోజు కూడా శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలన్నమాట. అప్పుడే మనకి ఈ అన్నమయ కోసము లేక స్థూల శరీరానికి ఉన్నటువంటి వ్యాధుల నుండి కూడా మనం బయటపడగలుగుతాం అన్నమాట. ఇక భౌతిక కారణాల వల్ల వచ్చే వ్యాధులు కూడా మనం ధ్యానం ద్వారా తగ్గించుకోవచ్చు అన్నమాట. అంటే ఈ మూడు రకాల కారణాల వల్ల ఈ అన్నమయ కోశానికి వ్యాధులు అనేవి సంక్రమిస్తూ ఉన్నాయి. అంటే కేవలం వ్యాధులు అనేవి శరీరానికి మాత్రమే అన్నమాట. ఈ అన్నమయ కోశము లేక స్థూల శరీరానికి మాత్రమే అనేది మనం గ్రహించాలన్నమాట. తర్వాత వృద్ధాప్యం. ఈ శరీరానికి వృద్ధాప్యం ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు పుట్టిన ప్రతి ఒక్కరు కూడా వృద్ధాప్యాన్ని అనుభవించవలసిందే. వృద్ధాప్య సమయంలో ఏమవుతుంది, మన శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు అనేవి శక్తిని కోల్పోతూ ఉంటాయన్నమాట. ఈ శక్తిని కోల్పోతూ ఉండడం వల్ల ఆ మనకి ఏ పనులు కూడా సరిగా చేసుకోలేరు అనమాట. అంటే వయసులో ఉన్నప్పుడు ఇంద్రియాలను అతిగా వినియోగించడం వల్ల అవి కొంత శక్తిని కోల్పోతాయి అన్నమాట. అందుకే కృష్ణ భగవానుడు భగవద్గీతలో కూడా ఇక్కడ తాబేలు ఏ విధంగా అయితే తన అవసరం ఉన్నప్పుడు మాత్రమే తన అవయవాలను బయటకు తీస్తుంది, అవసరం లేని సమయంలో దాన్ని ముడుచుకుంటూ ఉంటుంది. అదే విధంగా మానవుడు కూడా తన యొక్క ఇంద్రియాలన్నిటినీ కూడా, అంటే కాళ్ళు అనేది క్రాస్ చేసుకొని మనకి పత్రిజీ గారు చెప్తూ ఉంటారు, కళ్ళు మూయండి, అదే విధంగా నోటితో మాట్లాడొద్దు, శ్వాసను గమనించండి అని చెప్తూ ఉంటారు. అంటే ఇంద్రియాలన్నిటినీ కూడా మనము తాబేలు ఉంచుకున్నట్లు మనం కూడా ఉంచుకొని ఆ సాధన చేస్తూ ఉంటే మనం ఎంతో శక్తిని పొందుతాం అన్నమాట. అదే విధంగా శక్తిని ఆదా కూడా చేసుకుంటాం అన్నమాట. ఈ వృద్ధాప్యంలో మనకి ఆ శక్తి అనేది వినియోగించుకోవచ్చు అన్నమాట. మనం వృద్ధాప్యం అనేది ప్రతి ఒక్కరు కూడా వృద్ధాప్యంలోకి రావాల్సిందే. వృద్ధాప్యంలో అనేక సమస్యలు వస్తూ ఉంటాయి, ఈ శరీరానికి సంబంధించినవి అన్నమాట వ్యాధులు ఇవన్నీ కూడా. తర్వాత వృద్ధాప్యం తర్వాత మరణం. ఇక పుట్టినవాడు గిట్టక మానడు, పుట్టుట గిట్టుట కొరకే అంటారు గురువులు. ఎవరైనా సరే పుట్టారంటే తప్పనిసరిగా మరణించవలసిందే ఏదో ఒక సమయంలో. ఈ శరీరానికి మాత్రమే మరణం అన్నమాట, ఆత్మకు ఏ మరణము లేదు. అందుకే భగవద్గీతలో కృష్ణ భగవానుడు కూడా జాతస్య హి ధ్రువో మృత్యుర్భవం జన్మ మృతస్య చ తస్మాత్ పరిహార్యేతే నత్వం శోచితుమర్హసి అన్నారు. పుట్టినవాడు మరణించక మానడు, ఆ మరణించిన వాడు జన్మించక మానడు, అనివార్యమగు ఈ శరీరం అనివార్యమగు ఈ విషయం గురించి చింతించవలదు అన్నారు.
అంటే పుట్టినవాడు మరణించడం, మరణించిన వాడు జన్మించడం అంటే ఏంటి? ఈ శరీరానికి మాత్రమే మరణం ఉంది, ఆత్మకు మరణం లేదు. మరలా మరలా తిరిగి ఇంకా శరీరాన్ని తీసుకొని భూమి మీదకు వస్తుంది అనుభవాల కోసం అని చెప్పడం జరిగింది. అంతేకాకుండా నయనం చిందంతి శస్త్రాన్ని నయనం దహతి పావకః నచైనం క్లేదయంత్యో నశోషయతి మారుతః అన్నారు కృష్ణ భగవాను. అంటే నయనం చిందంతి శస్త్రాన్ని అంటే ఈ ఆత్మను ఏ అస్త్రశస్త్రాలు ఛేదించలేవు. నయనం దహతి పావకః, ఆత్మను ఏ మంట కూడా దీన్ని దహించి వేయలేదు. నచైనం క్లేదయంత్యో, నీరు కూడా తడపజాలదు. నశోషయతి మారుతః, ఏ వాయువు కూడా ఎండింపలేదు. ఆత్మకు మరణమే లేదు, కేవలం శరీరానికి మాత్రమే మరణం అని చెప్పడం జరిగింది. అంటే ఈ స్థూల శరీరం లేక అన్నమయ కోశం మాత్రమే మనం వదిలివేయటం జరుగుతుంది. మన ఆత్మ అనేది పైలోకాలకు వెళ్ళి మళ్ళా జన్మ తీసుకొని ఇంకో శరీరంతో కర్మలు అనుభవించడానికి వస్తూ ఉంటుంది అనమాట. అందుకే పునరపి జననం పునరపి మరణం అని అన్నారు ఆది శంకరాచార్యులు వారు. అంటే ఈ స్థూల శరీరం అనేది మనం చూసినట్లయితే మనకి కొన్ని లక్షణాలు ఉన్నాయి ఈ స్థూల శరీరానికి. పుట్టుట, పెరుగుట, వృద్ధి చెందుట, వ్యాధులు, వృద్ధాప్యము, మరణం, ఇవన్నీ శరీరానికి మాత్రమే అన్నమాట. ఈ అన్నమయ కోశానికి లేక స్థూల శరీరం అంటారు దాన్ని. ఇంకా చూస్తే మనకి ఇది అన్నం ద్వారానే పుడుతుంది, అన్నం ద్వారానే వృద్ధి చెందుతుంది. అంటే ఏంటి, మనం తీసుకున్న ఆహారమే సప్త ధాతువులుగా విభజన చెందుతుంది అనమాట. రసంగా, రక్తంగా, అదే విధంగా మాంసంగా, మేధస్సుగా, ఎముకగా, ఎముక మజ్జగా, శుక్ల శోణితాలుగా అయిపోయి పిండంగా అంటే ఈ శరీరంగా ఏర్పడుతుంది అనమాట. ఈ శరీరంలోకి ఆత్మ అనేది ప్రవేశిస్తుంది అనమాట. అప్పుడు భూమి మీదకి ఆత్మ అనేది ఆ శరీరంతో జన్మ తీసుకుంటుంది అనమాట. అంటే ఇవన్నీ కూడా ఈ స్థూల శరీరము లేక అన్నమయ కోశానికి చెందినవే అన్నమాట. ఇంకా ఈ అన్నమయ కోశాన్ని మనం ఎలా ఉంచుకోవాలి అంటే ఈ శుద్ధత్వంలో ఎలా ఉంచుకోవాలి మనం ఈ అన్నమయ కోశాన్ని తెలుసుకుందాం. ఈ అన్నమయ కోశాన్ని మనం శుద్ధత్వంలో ఉంచుకోవాలి. ఎందుకంటే మనకి వ్యాధులు అన్ని కూడా ఈ అన్నమయ కోశానికే వచ్చేది. ఈ అన్నమయ కోశాన్ని శుద్ధత్వంలో ఉంచుకోవాలంటే శుద్ధ సాత్వికమైన శాకాహారం తీసుకోవాలి. అంటే జీవశక్తి ఉన్నటువంటి ఆహారాన్నే మనం భుజించాలన్నమాట. అంటే ఈ కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, అదేవిధంగా డ్రై ఫ్రూట్స్, ఇలాంటివన్నీ కూడా మనం ఎంతో శక్తివంతమైనవి, జీవశక్తి ఉన్నవన్నమాట. సూర్యుని కిరణాల ద్వారా ఆహారాన్ని తయారు చేసుకుంటాయి కాబట్టి ఈ మొక్కల ద్వారా లభించిన ఆహార పదార్థాలను మనం తీసుకోవాలి. అప్పుడే మనం శక్తివంతులుగా ఉంటాం. అంతేకాని చనిపోయిన శవాలను తింటే మనము అనారోగ్యం పాలు కావాల్సి ఉంటుందన్నమాట. వేయగున్న ఆహార పదార్థాలు మనం శరీరంలో వేయరాదన్నమాట. అంటే అవి ఒక జ- జంతువు అయినా సరే అంతే, ఒక మానవుడు మరణించాడంటే ఆత్మ అనేది పైకి వెళ్తుంది. అదే విధంగా జంతువు కూడా మరణించినప్పుడు దాని యొక్క ఆత్మ కూడా పైకి వెళ్తుంది. కేవలము అది శవం అన్నమాట. అలాంటి శవాహారాన్ని మనం భుజించకూడదు అనమాట. అలాంటి ఆహారం తీసుకోవడం వల్ల మనకి జీర్ణక్రియ కూడా ఇబ్బందిగా ఉంటుంది. దానికి తోడు పాపపు కర్మలుగా పరిణమిస్తుంది అనమాట. అందుకే పత్రిజీ గారు చెప్తూ ఉంటారు, పెద్ద పెద్ద పాపాలు పెద్ద పెద్ద రోగాలు, చిన్న చిన్న పాపాలు చిన్న చిన్న రోగాలు, పాపమే లేకపోతే రోగమే లేదు అని అంటారు.
పాపపు కర్మలు చేసేటప్పుడు సుఖభ్రాంతిలో ఉంటాం, కానీ వాటి ఫలితం అనుభవించేటప్పుడు కడు దుర్భరంగా ఉంటుందని గౌతమ బుద్ధుడు కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. అంటే మనం పాపపు కర్మలు ఇప్పుడు మాంసం తింటాము, ఎంతో రుచిగా ఉంటుంది నోటికి, కానీ వాటి యొక్క ఫలితం, ఆ పాప కర్మల ఫలితంగా మన పాపం పండినప్పుడు వాటిని అనుభవించేటప్పుడు ఆ బాధ అనేది చాలా కడు దుర్భరంగా ఉంటుందన్నమాట. అందుకే ఈ ఎందరో సద్గురువులు మనకి ఈ విషయాలన్నీ కూడా బోధిస్తూ ఉన్నారన్నమాట. శుద్ధ సాత్వికమైనటువంటి జీవశక్తి కలిగినటువంటి ఆహారాన్నే మన అన్నమయ కోశానికి ఇవ్వాలి మనం. అప్పుడే మన అన్నమయ కోశం అనేది ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది, ఎక్కువ సంవత్సరాలు ఉంటుందన్నమాట. ఎందుకోసం మనకి అన్నమయ శరీరము? మనం సాధన చేసుకోవాలి. అసలు శరీరం ఇవ్వబడిందే సాధన కోసం అంట. ఆ విషయం అనేది ఎన్నో జన్మలు తెలుసుకోమంట మనం. మాణిక్యేశ్వరి మాత సందేశాల్లో అసలు ఈ శరీరం ఇవ్వబడిందే సాధన కోసము. మనం సాధన చేసి మనము ఆ భగవంతుడు మనమే అని తెలుసుకోవడం కోసమే ఈ శరీరం అనేది ఇవ్వబడింది. ఈ శరీరం అనేది ఎక్కువ సంవత్సరాలు సాధన చేయాలంటే ఎంత మనం దాన్ని ఎంతో మనం శుద్ధంగా ఉంచుకోవాలన్నమాట. ఈ స్థూల శరీరము లేక అన్నమయ కోశాన్ని దానికి ఇవ్వకుండా ఆహార పదార్థాలు ఇవ్వకూడదు అనమాట. ఇవ్వ ఇవ్వవలసినవే ఇవ్వాలన్నమాట. అందుకే మనకు పత్రిజీ గారు కూడా చెప్తుంటారు అనమాట. భగవద్గీతలో మనకి ఏది యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః అన్నారు. యుక్తాహార విహారస్య అంటే యుక్తమైన సరి అయిన ఆహారం, తినవలసిన ఆహారాన్ని మనం అందించాలి, తినకూడనిది అందించకూడదు, మాంసాహారం భుజించకూడదు అని చెప్తారనమాట. అప్పుడే మనం శుద్ధత్వంలో ఉంటది అనమాట మన అన్నమయ కోశం అనేది. ఇలా అశుద్ధమైనటువంటి ఆహారము అంటే తినకూడని ఆహారం తినడం వల్ల మనం తమో గుణంలోకి రజోగుణంలోకి వెళ్ళిపోతాం. తమో గుణం అంటే ఎప్పుడు కూడా బద్ధకంగా ఉండడం, ఏ పని చేయాలని అనిపించకపోవడం అనమాట. అదేవిధంగా రజోగుణము అని అంటే ఎక్కువ కోరికలు ఉండడము, తప్పులు చేయడము, పాపాలు చేయడము, నాకే అన్నీ తెలుసు, ఎవరు చెప్పినా నాకేం అవసరం లేదు, నాకు అన్నీ తెలుసు, నేను ఎవరి దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం లేదు, ఇలా ఉంటారనమాట రజోగుణం అహంకారంతో. అలా ఉండడం వల్ల అలాంటి లక్షణాలు ఉన్నవాళ్ళు ఈ ప్రపంచానికి కూడా ఉపయోగపడరు అనమాట. ఆ మంచి తరాన్ని మనం అందించాలన్నా కూడా ఈ శుద్ధ సాత్వికమైన శాకాహారం తీసుకుంటేనే మనం మంచి తరాన్ని కూడా అందించగలం అనమాట. ఈ విషయాలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. గురువులు అందించేటువంటి జ్ఞానాన్ని మనం పొంది వాటిని జీవితంలో ఆచరించినప్పుడే మనం ఎంతో ఆనందంగా ఉంటాం అన్నమాట. ఈ ఈ విషయాలన్నీ కూడా గర్భోపనిషత్తులో శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి బోధించడం జరిగిందనమాట. అసలు సృష్టి ఎలా ఏర్పడుతుంది, ఈ పిల్లలు ఎలా పుడతారు, వీటన్నిటి గురించి అనేక సందేహాలు వచ్చి అర్జునుడు అడిగినప్పుడు కృష్ణ భగవానుడు గర్భోపనిషత్తు ద్వారా ఈ విషయాలన్నీ గర్భోపనిషత్తులో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా తెలియజేయడం జరిగిందనమాట. ఆ కాబట్టి మనం ఎలాంటి ఆహారం తీసుకోవాలి? శుద్ధ సాత్వికమైనటువంటి జీవశక్తి ఉన్నటువంటి శాకాహారాన్ని భుజించాలి. అదే విధంగా మనము మనసును అనేది ఎప్పుడు శుద్ధి చేసుకోవాలంటే మనం శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయాలన్నమాట. ఈ మ్యూజిక్ మెడిటేషన్లు, గైడెడ్ మెడిటేషన్ చేయటం వల్ల మనం మనసుతోనే ఉండిపోతాం. అవన్నీ వినేది ఎవరు? మనసే. కాబట్టి శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేసినప్పుడు మాత్రమే మనము మనసులోని ఆలోచనలు కంట్రోల్ చేసుకుంటాము, ఆత్మతో కూడి ఉంటాం, మనతో మనం కూడి ఉంటాం. మనం ఎవరము? ఆత్మలు. నిర్విషయ మనః ధ్యానం అన్నారు పతంజలి వారు. ఎలాంటి విషయాలు కూడా మనసులో లేకుండా చేసుకోవడమే ధ్యానము అని పత్రిజీ గారు కూడా చెప్పారు, పతంజలి గారు కూడా చెప్పారు. అలాంటి విషయాలు లేకుండా చేయాలంటే మనం ఏం చేయాలి? శుద్ధ సాత్వికమైన శాకాహారం తీసుకుంటూ శ్వాస మీద ధ్యాస ఉంచి మాత్రమే ధ్యానం చేయాలి. అప్పుడే మనము మనసు కంట్రోల్లో పెట్టుకుంటాము. ఆ తర్వాత ఆత్మతో కూడి ఉంటాము. ఆత్మతో కూడి ఉన్నప్పుడు మాత్రమే మన బ్రహ్మరంధ్రం అనేది ఓపెన్ అవుతుంది. విశ్వంలో ఉన్నటువంటి అనంతమైన విశ్వశక్తిని మనం తీసుకోవడం జరుగుతుంది. సాధన సక్రమంగా చేయగలుగుతాం అన్నమాట. ఈ రోజు నాకు ఇంత చక్కటి అవకాశాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఓకే మేడం, ఫర్ you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో ఆత్మజ్ఞానం అందించారు masters. Thank you masters, thank you, thank you.